జై సద్గురు. మాటలోని మహిమ, వాక్కు యొక్క మహిమ, వ్యక్తీకరించబడిన జ్ఞానమే వాక్కు. వాక్కు అన్నది అగ్నిస్వరూపము. ఓంకారం నుండి వాక్కు పుట్టినది. మొట్టమొదటగా ఓంకారం అనే ధ్వని నుండి సకల జగత్తు ఉద్భవించినది. ఈ సృష్టిలో మానవునికి దేవుడిచ్చిన వరం వాక్కు లేదా మాట. మాట అన్నది కేవలం శబ్దాల సమాహారమే కాదు, అది జీవనానికి ప్రత్యక్ష రూపమైన శక్తి. అందుకే మాట అన్నది బ్రహ్మ విష్ణు ఈశ్వరుల స్వరూపము. మాటల్లో సృష్టి స్థితి లయాలు నిగూఢంగానే ఉన్నాయి. అందుకే వేమన యోగి ఇలా అంటాడు: మాటలోని వాని మహిమ తా తెలియక, మాట తెలియలేక మమత జిక్కే, మాట తెలిసినేని మహితుడు యోగి అవు విశ్వధాభిరామ వినురవేమ అని. మాటల్లోని మహిమ తెలుసుకుంటే ఆ జన్మ సార్థకమవుతుంది. మాటలోని మహిమ తెలియక మాయలో పడి మానవుడు తన జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నాడు. కాబట్టి ఆ మాట యొక్క మహిమను తెలుసుకున్నటువంటి మానవుడు యోగి కాగలడు అని దీని యొక్క అర్థం. ఇంకా వాక్కు వలన కల్గు పరమ మోక్షంబు, వాక్కు వలన కల్గు వరలు ఘనత, వాక్కు వలన కల్గు ఐశ్వర్యంబు, వాక్కు వలన పరమైన మోక్షము గల్గు విశ్వధాభిరామ వినురవేమ. అంటే వాక్కు వల్ల సర్వము నిండి నిబిడీకృతమై ఉన్నది. వాక్కు వల్లనే పరమ మోక్షము, వాక్కు వల్లనే ఐశ్వర్యములు, వాక్కు వల్లనే తము జీవ జగత్తుల పరమార్థము దాగి ఉన్నది అని చెప్పాడు. ఈ వాక్కు లేదా మాట అన్నది ఎలా ఏర్పడుతుంది అంటే, ఒకానొక వాయువు కదలిక నాభీమండలంలో ఉదయించి మూలాధారము గుండా ప్రయాణించి కంఠం చేరడం ద్వారా మరియు ముఖావయవాలు కదలిక వలన వాక్కు ఏర్పడుతుంది. మనం మాట్లాడే మాటలు మన ఆత్మను ప్రతిబింబిస్తాయి. హృదయంలో ఏ భావం ఉంటే అదే భావన మాట రూపంలో వ్యక్తమవుతుంది. మధురమైన మాటలు మనిషి యొక్క ఆంతరంగిక స్వచ్ఛతను తెలుపుతాయి. మనం మాట్లాడే మాటల వల్ల మన యొక్క ఆంతరంగిక స్థితిని తెలుసుకోగలం. మధురమైన మాటలు మనిషి యొక్క ఆంతరంగిక స్వచ్ఛతను తెలుపుతాయి. ద్వేషపూరితమైన మాటలు మాలిన్యాన్ని పెంపొందిస్తాయి, మాలిన్యాన్ని వ్యక్తపరుస్తాయి. సద్గురువుల యొక్క మాటలు మోక్ష మార్గాన్ని సూచిస్తాయి. అందుకే మాటల్లో మహాశక్తి ఉంది అంటారు పెద్దలు. యోగులు, మునులు, ఋషుల యొక్క ఆశీర్వచనాలే వరాలుగాను, వారు కోపంతో మాట్లాడిన మాటలే శాపాలుగా మారుతున్నాయి. మనం మాట్లాడే మంచి మాటలు ఇతరుల హృదయంలో భక్తిని, దయను, సత్సంకల్పాన్ని, సత్ప్రవర్తునిగా మార్చగలిగే విధంగా ఉండాలి. వారిని సత్పురుషులుగా మార్చే శక్తి మన మాటల్లో ఉంది. అందుకే వాగ్మయం జగత్ అంటుంది శాస్త్రం. అంటే మాట ద్వారానే ఈ జగత్తు ప్రాణవంతమవుతుంది అని. ఇంకా వాచాం సత్యమయం వచోహి పరమం బ్రహ్మరూపకం సద్గురోర్వాక్యమే వైక్య మోక్షద్వారస్య కేతనం. అనగా సత్యమైన మాటలనే పలకాలి. సత్యమైన మాటలు పరబ్రహ్మ స్వరూపము. సత్యమైన మాటలనే పలకాలి, ఎందుకంటే సత్యమైన మాటలే పరబ్రహ్మ స్వరూపం. సద్గురు యొక్క మాటలు మోక్షదాయకమైనవి.
ఆ సద్గురుని యొక్క మాటలను శిరస వహించాలి. మనం మాట్లాడే మాటలు సత్యస్వరూపంగా ఉన్నప్పుడు అవి పరమాత్మ స్వరూపంగా నిలుస్తాయి. మన యొక్క మాటలే మన జనన మరణ చక్రం నుండి విడుదల చేయగలవు. మన యొక్క మాటలే మనల్ని సద్గతిని లేదా దుర్గతిని పాలు చేయగలవు. కాబట్టి అనవసరమైన మాటలు మాట్లాడక పవిత్రమైన మనసుతో పరిమితంగా మాట్లాడే మాటల వల్ల మహోన్నత స్థాయిని పొందగలం. మాట అన్నది మనిషిని మహనీయునిగా చేస్తుంది. అదే మాట మనిషి యొక్క పతనావస్థకు దారితీస్తుంది. మనం మాట్లాడే మాటల వల్ల ఎదుటి వ్యక్తి మిత్రుడిగాను లేక శత్రువుగాను మారగలడు. అందుకే ఎల్లప్పుడూ మంచి మాటలనే మాట్లాడాలి. మాటల గురించి మన యొక్క వైదిక శాస్త్రం చెప్పేది ఏమంటే, సుతజల పూరితంబులకు నూతులు నూరుటి కంటే సూతన వ్రత యొక్క బావి మేలు. మరి బావులు నూరిటి కంటే సూతన సత్క్రతువది మేలు. సత్క్రతు శతంబు కంటే సుతుండు మేలు. సత్కృత శతంబు కంటే సూతన వాక్యము మేలు చూడగన్. అంటే తీయటి నీటితో నిండిన 100 నూతుల కంటే, అంటే 100 బావుల కంటే ఒక దిగుడు బావి మేలు అన్నారు. అంటే తీయటి నీరు నిండినటువంటి బావులు ఉన్నా అవి నిష్ప్రయోజనము, అవి త్రాగడానికి వీలు పడనివి. అలాంటి 100 బావుల కంటే ఒక దిగుడు బావి మేలు. నీటిని, ఆ దిగుడు బావి నీటిని మనము స్వీకరించడానికి వీలు ఉంది కాబట్టి అలాంటి 100 బావుల కంటే ఒక మంచి క్రతువు మేలు. అలాంటి 100 క్రతువుల కంటే ఒక పుత్రుడు మేలు. అలాంటి 100 కుమారుల కంటే ఒక మంచి మాట మేలు అంటుంది సనాతన ధర్మం. ఇంకా సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియంచ నానతం బ్రూయాత్ ఏష ధర్మ సనాతనః.
అంటే సత్యాన్నే పలుకు, ప్రియాన్నే మాట్లాడు, సత్యమైన అప్రియాన్ని పలకవద్దు. ఇంకా సత్యాన్నే విను, ప్రియమైన దాన్నే విను, ప్రియమైన మాటలనే విను. ఇంకా సత్యమైన మాటలు సత్యమైన అప్రియంగా ఉంటే వాటిని వినకు, అలాగే ప్రియంగా ఉందని అసత్యాన్ని వినకు అని సనాతన ధర్మం మనకి బోధిస్తుంది. ఇలాంటి లక్షణాలతో ఉన్నటువంటి మాటలను చెప్పేవాడు వినేవాడు ఉన్నప్పుడు ఆ చెప్పబడేది వినబడే విషయం వారిని శాశ్వతులను చేస్తుంది, అంటే మోక్షదాయులను చేస్తుంది. ఈ యొక్క సత్యమైన మాటలను మాట్లాడే వారిని ఈ జన్మ నుండి విముక్తిని చేయగలదు అని భావం. అందుకే అంటే ఇక్కడ చెప్పేదేమి, మాటలకు అమోఘ శక్తి ఉన్నది అని. మనం మాట్లాడే మాటలు అసమర్థుని సమర్థునిగా చేస్తున్నాయి. కొన్ని మనం మాట్లాడే ఒక వ్యక్తి కోటీశ్వరుడు కావాలన్నా లేక కటిక దరిద్రుని కావాలన్నా కూడా మాటల యొక్క ప్రభావం అత్యంత ప్రధానమై ఉన్నది. కొన్ని మాటలు కన్నీటిని తుడచగలవు, కొన్ని మాటలు కన్నీటి పర్యంతము చేయగలవు. ఒక మాట ఒక వ్యక్తిని శిక్షించగలదు, ఇంకొక మాట ఆ మనిషినే శిక్ష నుండి విముక్తిని చేయగలదు. కాబట్టి మనం మాట్లాడే మాటలు సత్యయుతంగా, మితంగా, సున్నితంగా ఉండాలి. మనం మాట్లాడే మాటలు మితంగాను సున్నితంగాను ఇతరులను నొప్పించకుండా ఉన్నటువంటి మాటలు వాచిక తపస్సుగా పేర్కొన్నారు శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో. మనము మాట్లాడే మాటలు ఇతరులను నొప్పించక, తాను నొప్పించబడక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని కూడా చెప్పారు. మనం మాట్లాడే మాటలు కఠినంగాను పౌరుషంగాను ద్వేషాలతో కూడి ఉన్నట్లయితే ఆ మాటలు రాక్షస ప్రవృత్తికి నిదర్శనాలు.
మనం మాట్లాడే మాటలు మన కర్మఫలాలుగా మారగలవు. కాబట్టి అతి జాగ్రత్తగా మన మాటలను ఉపయోగించాలి. మనం మాట్లాడే మాటలే బీజాక్షరాల సంపుటి. అవి అక్షర దేవతల అద్భుత శక్తితో నిండి ఉంటాయి. కాబట్టి మనము వాటిని ఉపయోగించబడే విధానం ద్వారా మనము వాటి యొక్క ఫలితాన్ని పొందగలం. మనం మాట్లాడే మాటలు పూల బాణాలుగా ఉపయోగించినప్పుడు ఆ మాటలే వరాలుగా మారతాయి. దానికి ఉదాహరణ నారదుడు వంటి ఋషులు సహృదయంతో ఇచ్చినటువంటి ఆశీర్వచనములే అల్పాయుష్యుడైనటువంటి మార్కండేయుని చిరంజీవునిగా చేశాయి. అలా కాక శివాంశ సంభూతుడైనటువంటి దుర్వాస మహర్షి తామస లక్షణాలతో కూడి తాను తపస్సు ద్వారా పొందినటువంటి అమూల్య దివ్యశక్తిని దుర్వినియోగం చేసి శపించడం ద్వారా ఆ ఋషి చెడ్డ పేరును పొందాడు. ఇంకా భారత యుద్ధంలో క్షణికావేశంలో బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించడము అంటే ఆ బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించడం కూడా మాటలే. ఆ అంతటి శక్తి గలటువంటి మాటలు బ్రహ్మాస్త్రముగా మారి అవి వినాశనాన్ని చేయడం ద్వారా అతడు శాశ్వతమైనటువంటి అపకీర్తిని పొందాడు చరిత్రలో. పరిపక్వత చెందినటువంటి ఆధ్యాత్మికత కలిగినటువంటి ప్రతి మహనీయుని యొక్క మాటలు వరాల మూటలే, అమోఘ శక్తి కలిగి ఉంటాయి. ఇక మన యొక్క భారత స్వాతంత్ర యుద్ధంలో మహాత్మా గాంధీ ఉపయోగించినటువంటి రెండు మాటలు అహింస, సత్యాగ్రహము అనేటువంటి రెండు మాటలే మహా ఆయుధాలుగా మారి ఆంగ్లేయులని తరిమి కొట్టారు. మహాత్మా గాంధీ ఉపయోగించిన రెండు మాటలు సత్యాగ్రహము, అహింస. ఈ రెండు మాటలు భారత జాతిని ఏకతాటిపై నిలిచే విధంగా చేశాయి. భారత స్వాతంత్రానికి మూల కారణమయ్యాయి. కాబట్టి మనం మాట్లాడే మాటలు సద్బుద్ధితో సమయోచితంగా ఆ మాటలను ఉపయోగించినప్పుడు మనకి శాశ్వత కీర్తి ప్రతిష్టలను చేకూర్చగలవు. మానవ జీవితం అశాశ్వతమైనది, కానీ మనము ఉపయోగించేటువంటి శక్తివంతమైన మాటలు శాశ్వతమైనటువంటివి. మన మాటలు శాశ్వతం కావాలి అంటే మనము ఉపయోగించేటువంటి మాటల యొక్క తీరు, ఆ మాటలు మనకు సూచిస్తాయి. మన యొక్క శాశ్వతాన్ని మన యొక్క మాటలే నిదర్శనం. మన మాటలే మన శాశ్వతానికి నిదర్శనం కాగలవు. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం మాట్లాడే మాటలను ఆచితూచి ఆ యొక్క మనం మాట్లాడే మాటలు బాణాలు లాంటివి. ఒక్కసారి వాటిని ఉపయోగించినామంటే తిరిగి మనము వాటిని ఉపసంహరించుకోలేము. కాబట్టి మనము ఆ మాటలను సరైన రీతిలో ఉపయోగించి సద్గతిని పొందగలరని ఆశిస్తున్నాను. జై సద్గురు.